నమస్తే, welcome to BEL TV, voice of voiceless. nalgondaలో దూసుకుపోతున్న కాంగ్రెస్కు ఏ విధంగా కళ్ళెం వేయాలనేది బీజేపీ వ్యూహంగా కనిపిస్తుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా సామాజిక కోణంలో ముందుకు వెళుతూ సామాజిక పరంగా ఉన్నటువంటి సమీకరణలతో దూసుకుపోతుంది. ఏ విధంగానైనా గెలుపు తమదే అంటూ ధీమాతో ఉన్నటువంటి కాంగ్రెస్కు కళ్ళెం వేయాలని చూస్తుంది. ముఖ్యంగా nalgonda పార్లమెంటుపై దృష్టిని సారించింది. ఇక్కడ సామాజిక కోణంలో బలమైనటువంటి సామాజిక వర్గం యాదవ సామాజిక వర్గంపై కన్నేసింది బీజేపీ పార్టీ. ఇప్పటికే అంతర్గతంగా సర్వేను కూడా నిర్వహించి పలువురు అభ్యర్థుల పరిశీలన చేస్తూ ఉంది. అవసరమైతే యాదవ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకులను తమ పార్టీలో తిప్పుకొని వారిని nalgonda అభ్యర్థిగా నిలపాలని యోచిస్తున్నట్టు విశ్వసనీయంగా తెలుస్తుంది. దీంతో ఇక సామాజిక పరంగా బలమైనటువంటి సామాజిక వర్గమైనటువంటి యాదవ సామాజిక వర్గాన్ని మచ్చిక చేసుకోవడానికి వ్యూహాలు పన్నుతుంది బీజేపీ పార్టీ. దీనిలో భాగంగానే ముఖ్యంగా nalgonda అసెంబ్లీ నియోజకవర్గంలో తమ ప్రతాపాన్ని చూపి 30,000కు ఓట్లను సాధించి రికార్డును సృష్టించినటువంటి పిల్లి రామరాజు వైపు చూస్తున్నట్టు తెలుస్తా ఉంది. ఇప్పటికే సంప్రదింపులు ఆయనతో జరిపి అనేకమైనటువంటి అన్ని నియోజకవర్గాల్లో పిల్లి రామరాజుకు సంబంధించినటువంటి అంశంలో సర్వే కూడా నిర్వహించడంతో భారీగా ఆయనకు మద్దతు వచ్చినట్టుగా తెలుస్తా ఉంది. దీంతో ఆయనను ఏ విధంగానైనా పార్టీలోకి తీసుకోవాలని యోచిస్తున్నట్లు విశ్వసనీయంగా తెలుస్తుంది. ఇక 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఈ పార్లమెంటు నియోజకవర్గంలో ఉంటే 6 నియోజకవర్గాలకు కూడా గెలుపు ఓటమిని సూచించే స్థాయిలో యాదవ సామాజిక వర్గం ఉండడం, యాదవ సామాజిక వర్గంలో ఎవరు నిలబడ్డా పార్టీలకు అతీతంగా తమ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తికే వేయాలనేటువంటి రాజకీయ చైతన్యం యాదవులలో ఉండటంతో ఇప్పుడు పూర్తిగా రాజకీయ పార్టీలన్నీ ఆ సామాజిక వర్గం వైపు చూస్తూ ఉన్నాయి. గెలుపు ఓటములు సూచించే శక్తి సామర్థ్యాలు యాదవ సామాజిక వర్గం అనేది రాజకీయ విశ్లేషణ కూడా జరుగుతుంది. గతంలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా కీలక పాత్రను వారు పోషించినటువంటి అంశము ఇప్పుడు పరిశీలనలోకి వస్తూ ఉంది. ఆ విధంగా బీజేపీ కూడా సర్వేను నిర్వహించి ఎవరి అభ్యర్థిత్వాన్ని బలపరిస్తే బాగుంటుందనే కోణంలో పిల్లి రామరాజుకు సంబంధించినటువంటి సర్వేను కూడా నిర్వహించినట్లు విశ్వసనీయంగా తెలుస్తూ ఉంది. ఆయనకు nalgonda యాదవ సామాజిక వర్గం బలంగా ఉన్నటువంటి నాగార్జున సాగర్, అదేవిధంగా మిర్యాలగూడ, కోదాడ, సూర్యాపేట ప్రధానమైనటువంటి ఈ 6 నియోజకవర్గాల్లో కూడా తమదైనటువంటి ముద్రను వేసుకున్నటువంటి యాదవ సామాజిక వర్గాన్ని తమ వైపు తిప్పుకోవడానికి విశ్వప్రయత్నాలు బీజేపీ చేస్తుందనే ఆలోచన కూడా జరుగుతున్నది. గత అసెంబ్లీ ఎన్నికల్లో పిల్లి రామరాజు స్వతంత్ర అభ్యర్థిగా దాదాపు ఒక పార్టీకి ఉన్నప్పటికీ ఆయన వ్యక్తిగత సామర్థ్యంతో అక్కడ 30,000 ఓట్లను సాధించడమే కాక బీఆర్ఎస్ ఓటమికి ప్రధానమైనటువంటి కారణంగా ఆయనను చూపించవచ్చు. ఇక సూర్యాపేట నియోజకవర్గంలో కూడా ఇదే సామాజిక వర్గానికి సంబంధించినటువంటి సూర్యాపేటలో నాటి మంత్రి అయినటువంటి జగదీశ్వర్కి చెమటలు పట్టించినటువంటి వట్టె జానయ్య కూడా ఇదే సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి కావడం, అక్కడ బలమైనటువంటి సామాజిక వర్గంగా యాదవ సామాజిక వర్గం ఉంది. ఇక ఆ కోదాడ నియోజకవర్గంలో సిట్టింగ్ గతంలో ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి బొల్లాయి మల్లయ్య యాదవ్ సైతం యాదవ సామాజిక వర్గం, ఆయనకు టికెట్ రావడం కోసం రావటం కానీ ఆయన గెలవటం కానీ ఆ సామాజిక వర్గం అక్కడ బలమైనటువంటి శక్తిగా, రాజకీయ శక్తిగా ఉండటమే, ఎక్కువ ఓటర్లు కలిగినటువంటి సామాజిక వర్గం కావడంతో గతంలో ఆయనను గెలిపించినటువంటి పరిస్థితి. ఇక నాగార్జున సాగర్ నియోజకవర్గంలో అయితే అది యాదవ సామాజిక వర్గానికి మంచి పట్టున్నటువంటి నియోజకవర్గము. ఇక మిర్యాలగూడలో కూడా యాదవ సామాజిక వర్గానికి దాదాపు 40,000 పైచిలుకు ఓట్లు కలిగినటువంటి యాదవ సామాజిక వర్గం ఇక్కడ ఉండటం, దేవరకొండలోనూ తమదైనటువంటి రాజకీయ ప్రత్యేకతను చాటుకున్నటువంటి యాదవ సామాజిక వర్గం కూడా అక్కడ కూడా బలమైనటువంటి యాదవ సామాజిక వర్గం ఉండటంతో ఇప్పుడు తాజాగా బీజేపీ ఈ ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తా ఉంది. గెలుపు ఓటములు సూచించే స్థాయి దాదాపు 7 నియోజకవర్గాల్లో కూడా తమకంటూ ఒక ప్రధానమైనటువంటి భూమికను పోషించగలిగినటువంటి శక్తియుక్తులు ఈ యాదవ సామాజిక వర్గం ఉండడంతో ఇప్పుడు సామాజిక వర్గాన్ని మచ్చిక చేసుకోవడం కోసం బీజేపీ అభ్యర్థిని యాదవ సామాజిక వర్గానికి నిలపాలనే యోచన చేస్తూ ఉంది. ఇటు ప్రధాన పార్టీలైనటువంటి కాంగ్రెస్ పార్టీ జానారెడ్డి కుటుంబం లేదా పటేల్ రమేష్ రెడ్డికి ఇచ్చే అవకాశాలే ఎక్కువగా ఉండటం, ఇక బీఆర్ఎస్ పార్టీలో దాదాపు tera chinnappa reddy పేరు దాదాపు ఖరారైనట్టు తెలుస్తా ఉంది. ఈ రెండు సామాజిక వర్గాలు కూడా ఒకే సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వారు కావడం, కాంగ్రెస్ పార్టీ అంటేనే రెడ్డి సామాజిక వర్గానికి పెట్టింది పేరు. ఇక దీనిని ప్రజల్లోకి ఒక సామాజిక స్పృహను తెప్పించాలని యోచన చేస్తూ బలమైనటువంటి సామాజిక వర్గమైనటువంటి యాదవ సామాజిక వర్గాన్ని బీజేపీ అభ్యర్థిగా నిలిపి ఇక్కడ హోరాహోరీ పోటీని తలపించేలా చేయాలనేది ఆలోచనగా కనిపిస్తా ఉంది. ఇప్పటికీ గత అసెంబ్లీ ఎన్నికల్లో చూసినట్లయితే యాదవ సామాజిక వర్గం 2018లో పూర్తిగా బీఆర్ఎస్ పార్టీకి వెన్నుదన్నుగా ఉన్నది. కానీ 2023లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో యాదవ సామాజిక వర్గం మొత్తం కూడా బీఆర్ఎస్ కు వ్యతిరేకంగా ఓటింగ్ చేసినటువంటి పరిస్థితి. బీఆర్ఎస్ అభ్యర్థులు బరిలోకి ఉన్నప్పటికీ, యాదవ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అభ్యర్థులు బరిలో ఉన్నప్పటికీ ఇటు పిల్లి రామరాజుకు జరిగినటువంటి బీఆర్ఎస్ లో అన్యాయం, ఇటు ఒట్టె జానయ్యకు జరిగినటువంటి అన్యాయాన్ని దృష్టిలో పెట్టుకొని వారంతా కూడా ఏకదాటిగా కాంగ్రెస్ పార్టీ వైపు మద్దతు తెలిపినటువంటి పరిస్థితులు ఉన్నటువంటి సామాజిక వర్గం ఏదైనా అంటే రాజకీయ చైతన్యం కలిగినటువంటి సామాజిక వర్గము ఇదే కావడము, అభ్యర్థులుగా బీఆర్ఎస్ అభ్యర్థులుగా ఉన్నప్పటికీ అసెంబ్లీ ఎమ్మెల్యే అభ్యర్థులుగా ఇదే సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అభ్యర్థులు ఉన్నప్పటికీ వారంతా కూడా బహిరంగంగానే కాంగ్రెస్ వైపు చేరడం, కాంగ్రెస్ కు సపోర్ట్ చేసినటువంటి నేపథ్యము కలిగి ఉండటం, ఆ సామాజిక వర్గం మొత్తం కూడా చీలిపోయినటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఇప్పుడు సరికొత్తగా అవన్నీ కూడా కాంగ్రెస్ కు అభిమానంతో కంటే వీరిపై ఉన్నటువంటి వ్యతిరేకతతోటే కాంగ్రెస్ పోయిర్రు అనేది ఒక రాజకీయ విశ్లేషణ. ఇటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ ఓటింగ్ను పూర్తిగా తమ వైపు తిప్పుకోవడానికి వ్యూహాత్మకంగా బీజేపీ పావులు కదుపుతున్నట్టు విశ్వసనీయంగా తెలుస్తా ఉంది. ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఓటు బ్యాంకును, ఇదే విధంగా కాంగ్రెస్కు గత అసెంబ్లీ ఎన్నికల్లో ఇదే సామాజిక వర్గం నుంచి బదిలీ అయినటువంటి ఓటర్లను తమ వైపు తిప్పుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఆ సమాలోచనతోనే పిల్లి రామరాజు యాదవ్ను బీజేపీ పార్టీలో చేర్చుకొని nalgonda టికెట్ ఇవ్వాలనే యోచన చేస్తున్నట్లు విశ్వసనీయంగా తెలుస్తా ఉంది. అందుకు ఆయన కూడా టికెట్ ఇస్తే చేరడానికి సిద్ధంగా ఉన్నట్టు విశ్వసనీయ సమాచారం కూడా తెలుస్తా ఉంది. బీజేపీ నిర్వహించినటువంటి సర్వేలో కూడా ఇదే తేలడం, బీఆర్ఎస్కు బీజేపీకి మధ్య పొత్తు ఉండాలని బీఆర్ఎస్ కోరుతున్నప్పటికీ అధిష్టానం కూడా అందుకు సముఖంగా ఉన్నప్పటికీ రాష్ట్ర స్థాయి నాయకులు మాత్రం ఈ సామాజిక కోణంలో బీఆర్ఎస్ను ఇటు కాంగ్రెస్ను టార్గెట్ చేసే అవకాశం ఉంది కాబట్టి పొత్తు లేకుండానే బరిలోకి పోవాలంటూ ఈ సామాజిక కోణంలో అన్ని వ్యూహాలకు పదును పెడుతూ బీజేపీ విరచన చేస్తూ ఉంది. ఇప్పటికే అనేక జాతీయ స్థాయి ఇంటెలిజెన్స్ ఏజెన్సీలతో కూడా సర్వేలు కూడా నిర్వహించినట్టు తెలుస్తా ఉంది. ఈ వాస్తవానికి ఈ యాదవ సామాజిక వర్గాన్నే బీజేపీ తమ వైపు తిప్పుకోగలుగుతాయి. ఇక్కడ మరో అంశం కూడా పరిశీలించాల్సి ఉంటుంది. యాదవ సామాజిక వర్గంలో ఒక రాజకీయ చైతన్యం అయితే వచ్చింది. అది గ్రామ స్థాయి నుంచి అంటే దాదాపు సామాజిక రాజకీయ అక్షరాస్యత లేనటువంటి యాదవ సామాజిక వర్గంలో కూడా వారంతా కూడా తమ అభ్యర్థి ఏ పార్టీ వ్యక్తి అయినప్పటికీ అతనికి తమ ఓటును వేయాలనే ఒక దృఢ సంకల్పము, ఒక రాజకీయ చైతన్యము, ఒక సామాజిక స్పృహ అయితే కలిగింది. మొత్తానికి ఎవరు అభ్యర్థి ఏ పార్టీ నుండి ఉన్నా కానీ వేయాలనేది వారి యొక్క నిర్ణయంగా కనిపిస్తూ ఉంది. అందుకు నిదర్శనం nalgonda అసెంబ్లీ నియోజకవర్గంలో నిలబడినటువంటి పోటీ చేసినటువంటి పిల్లి రామరాజు యాదవ్కు 30,000 ఓట్లు కూడా పోలు కావడం కూడా అందుకు ప్రధానమైనటువంటి అంశంగా చెప్తా ఉన్నారు. ఇక ఈ 7 నియోజకవర్గాల్లో చూస్తే యాదవ సామాజిక వర్గంలో బీఆర్ఎస్ పార్టీ నుండి కీలకమైనటువంటి ఎమ్మెల్యేలుగా గతంలో గెలుపొందినటువంటి వారు ఉన్నప్పటికీ వారందరికంటే మెరుగైనటువంటి అభ్యర్థిగా, మెరుగైనటువంటి లీడర్గా గుర్తింపు పొందినటువంటి వ్యక్తి pilli ramaraju yadav అని చెప్పొచ్చు. ఆయనకు ఎటువంటి పార్టీ సపోర్టు లేకుండా, ఏ పార్టీ టికెట్ లేకుండా స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దింపి ఒక యాదవ సామాజిక వర్గాన్నే కాకుండా అన్ని జాతులకు సంబంధించినటువంటి, అన్ని వర్గాలకు సంబంధించినటువంటి వారిని ఆకర్షించి సేవా దృక్పథంతో ముందుకు కదిలిపోయినటువంటి వ్యక్తి, ఆ రాజకీయ చైతన్యంతో ముందుకు పోతూ అందరినీ కూడా ఆకట్టుకోగలిగినటువంటి శక్తియుక్తులు ఉండి సామాజిక స్పృహ, సామాజిక సేవతో అన్ని వర్గాలను తమ వైపు తిప్పుకోగలిగినటువంటి వ్యక్తి ఆయన ఒక్కడే ఈ అన్ని రాజకీయ పార్టీలో కలిపి ఉన్నాడు అనేది కూడా అందరిలో చర్చ అయితే జరుగుతూ ఉంది. ఆయనే బీసీ వర్గాల్లో డబ్బును ఆర్థిక పరమైనటువంటి అంశంలో కూడా ఆయన ఎక్కువగా ఖర్చు చేసినటువంటి వ్యక్తిగా, లీడర్గా ఆయనకు మంచి గుర్తింపు రావడం ఇక్కడ సోషల్ మీడియాలో కూడా అల్చల్గా చేసినటువంటి పిల్లి రామరాజు యాదవ్కు భారీగా మద్దతు తెలిపే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది అనే చర్చ అయితే జరుగుతూ ఉంది. nalgonda బరిలో పిల్లి రామరాజు యాదవ్ని బీజేపీ కాక బరిలోకి దింపితే ఆయనకు దాదాపు త్రిముఖ పోటీ కూడా ఏర్పడే అవకాశం ఉంది అనే అభిప్రాయం కూడా బలంగా వినిపిస్తూ ఉంది. సూర్యాపేటలో బీజేపీ బలమైనటువంటి శక్తిగా ఉంది. nalgonda లో కూడా తమ యొక్క ప్రతాపాన్ని చూపే అవకాశం ఉంది. nalgonda కు స్థానికుడైనటువంటి pilli ramaraju yadav కావడం, అక్కడ స్థానిక నాయకుడిగా ఆయనకు ఎక్కువ ఓటింగ్, పార్టీలకు అతీతంగా కూడా ఎక్కువ ఓటింగ్ పడే అవకాశం ఉంది. గతంలో ఆయన చేసినటువంటి సేవా కార్యక్రమాలను కూడా ప్రజలు గుర్తించి ఆయనకు స్వచ్ఛందంగా పార్టీలకు అతీతంగా కూడా ఓటు పోలయ్యే అవకాశం కూడా ఉంది. ఇక అంతర్గతంగా బీజేపీ నిర్వహించినటువంటి సర్వేలో కూడా కాంగ్రెస్ పార్టీ కంటే పిల్లి రామరాజు యాదవ్కు వ్యక్తిగతంగా ఎక్కువ ఓట్లు వచ్చే అవకాశం ఉన్నట్లు కూడా తేలినట్టు కూడా విశ్వసనీయంగా తెలుస్తుంది. వీటన్నిటి నేపథ్యంలో దాదాపు మిర్యాలగూడ, కోదాడ, ఇటు నాగార్జున సాగర్, దేవరకొండ, ఇటు nalgonda, సూర్యాపేట ఈ 6 నియోజకవర్గాల్లో ప్రధానమైనటువంటి సామాజిక వర్గం యాదవ సామాజిక వర్గం గెలుపు ఓటములు సూచించే స్థాయిలో ఉండటం, ఆ సామాజిక వర్గం మొత్తం కూడా ఎవరు అభ్యర్థిగా ఉన్నా తమ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి యాదవ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి ఉంటే పార్టీలకు అతీతంగా కూడా ఓటు కూడా వేయడానికి సిద్ధపడుతుండడం, ఇక మోడీ చరిష్మా, అదేవిధంగా రామ మందిర నిర్మాణము, ఇవన్నీ కూడా బీజేపీ వైపు ఎక్కువగా పోలయ్యే అవకాశం ఉందనే అభిప్రాయం కూడా బలంగా వినిపిస్తూ ఉంది. ఇక మిర్యాలగూడెంలో గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో మిర్యాలగూడ, nalgonda ఇటువంటి పట్టణాలలో ఓటింగ్ శాతము తక్కువ పడినప్పటికీ జాతీయ స్థాయిలో ఉన్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం ఎప్పుడు కూడా ఎక్కువ శాతం పోలవుతుండడం, వీటన్నిటి పరిణామాల నేపథ్యంలో పిల్లి రామరాజు యాదవ్ను బరిలోకి దింపినట్లయితే nalgonda పార్లమెంట్లో త్రిముఖ పోటీ, ఇద్దరు రెడ్డిల మధ్యన త్రిముఖ పోటీ ఉంటుందనే అభిప్రాయము, ఆలోచన కూడా జరుగుతూ ఉంది, విశ్లేషణ కూడా జరుగుతూ ఉంది. దీంతో అదే దిశగా అధిష్టానం కూడా చూస్తున్నట్టు తెలుస్తుంది. దాదాపు రాష్ట్ర కమిటీ, రాష్ట్ర భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కమిటీ సైతం ఈ అంశాన్ని అధిష్టానానికి కూడా తెలియపరిచినటువంటి అంశం కూడా తీసుకున్నట్టు తెలుస్తా ఉంది. ఈ విషయం పైన పిల్లి రామరాజుతో ఇప్పటికీ బీజేపీ నేతలు చర్చలు కూడా జరిగినటువంటి నేపథ్యంలో దాదాపు ఆయన పేరు ఖరారు చేసే అవకాశం ఉంది. ఆయనకే అభ్యర్థిగా ప్రకటిస్తే ఆయన పార్టీలో చేరడానికి కూడా సంసిద్ధంగా ఉండి పోటీ చేయడానికి సంసిద్ధత వ్యక్తం చేస్తుండడంతో దాదాపు ఆ దిశగా బీజేపీ పార్టీ తమ యొక్క వ్యూహ రచనను పూర్తి చేస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఏది ఏమైనప్పటికీ ఇద్దరు రెడ్డిల మధ్య యాదవ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పిల్లి రామరాజు యాదవ్ను బరిలోకి దింపితే ఇక్కడ త్రిముఖ పోటీ ఉంటుంది అనేది కూడా రాజకీయ వర్గాల విశ్లేషణ కూడా జరుగుతుంది.
నామమాత్రం పోటీగా భావించి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఇక్కడ ఆరుగురు ఎమ్మెల్యేలు గతంలో ఉన్నప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీకి సునాయాసంగా కాంగ్రెస్ అభ్యర్థి ఉత్తమ్ కుమార్ రెడ్డి గెలుపొంది సిట్టింగ్ స్థానం కాంగ్రెస్ స్థానము. గత అసెంబ్లీ ఎన్నికల్లో భారీ మెజార్టీని సొంతం చేసుకున్నటువంటి కాంగ్రెస్ ఈజీగా గెలుస్తామంటూ అనుకుంటున్నటువంటి తరుణంలో ఈ హఠాత్తు పరిణామం, ఈ సామాజిక సమీకరణల నేపథ్యంలో బీజేపీ తీసుకుంటున్నటువంటి స్టెప్పుతో దాదాపు కాంగ్రెస్ గెలుపుకు కళ్ళెం పడ్డట్టే అనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. బీఆర్ఎస్ నుంచి బలమైనటువంటి వ్యక్తి అయినటువంటి ఆర్థిక పరంగా పారిశ్రామికవేత్త అయినటువంటి డాక్టర్ tera chinnappa reddy రంగంలో ఉండడం, ఇటు జానారెడ్డి కుటుంబం దాదాపు బరిలో ఉంటుంది, జానారెడ్డి లేదా జానారెడ్డి తనయుడు అనే అభిప్రాయం వస్తున్నటువంటి నేపథ్యంలో బలమైనటువంటి పోరు ఒక సామాజిక వర్గానికి, బలమైనటువంటి సామాజిక వర్గానికి చెందినటువంటి pilli ramaraju yadav, ఇద్దరు ప్రముఖులైనటువంటి రాజకీయవేత్తలు ఇది రెండు పార్టీలతో ఢీకొట్టి దాదాపు గెలుపు ఓటములు సూచించి దాదాపు ముక్కోనపు పోటీ జరుగుతుంది అనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఎప్పుడూ లేని విధంగా ఈ ముక్కోనపు పోటీలో ఎవరు విజేతలు, ఎవరు సాధిస్తారు అనే అంశం పైన కూడా ఇప్పటికే చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి. బీజేపీ తీసుకుంటున్నటువంటి సామాజిక కోణంలో చేస్తున్నటువంటి పరిశోధాత్మకమైనటువంటి నిర్ణయము ఒక సామాజిక స్పృహను కలిగిస్తుందనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఇప్పటికే ఎంఆర్పిఎస్ కు సంబంధించినటువంటి వారు బీజేపీ వైపే చూస్తున్నటువంటి నేపథ్యం, ఇక బలమైనటువంటి సామాజిక వర్గం అయినటువంటి యాదవ సామాజిక వర్గాన్ని టికెట్ ఇచ్చి బరిలోకి దింపినట్లయితే భువనగిరిలో అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆ సామాజిక వర్గం కూడా కొంత బీజేపీ వైపు మొగ్గు చూపుతుందనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి BEL TV, voice of voiceless.